హాయ్ అండి, welcome to Tayush Vlogs. ఇది మంచి gummadikaya halwa అండి. దీని టేస్ట్ వచ్చేసి స్వీట్గా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది. ఇది ఎలా చేద్దామో చూద్దామా. ఇదేనండి, ఈ గుమ్మడికాయతోనే స్వీట్ చేస్తున్నాను. అయితే ఈ గుమ్మడికాయని మేము చెక్కు తీయమనమాట. స్వీట్ చేసేటప్పుడు పొట్టుతోనే కోసి చేస్తాము. అయితే ఇలా మచ్చలు ఉన్నాయి కదా, మనం ఎలా తినగలుగుతాము? ఈ మచ్చల్ని కూడా క్లీన్ చేయాలి. ఇలా ఉప్పు రాసి, కల్లుప్పు రాసి ఇలా దీని ద్వారా ఇదంతా క్లీన్ అయిపోయిద్ది. మీరే చూస్తారండి ఆ మిరాకిల్ ఎంత క్లీన్ అయిపోయిద్దో. అయితే ఇలా ఉప్పుతో రాస్తున్నాం కదా, మనకి ఉప్పు టేస్ట్ వస్తుందేమో అనుకుంటారా? అస్సలు రాదండి. మనం కడుగుతాం కూడా దీనిని. వాటర్తో కడిగితే ఇలా షైనింగ్ వచ్చింది చూసారా, ఆ మచ్చలన్నీ పోయాయి. మీరు కూడా గుమ్మడికాయని ఇలా క్లీన్ చేసుకొని వాడండి కోసే ముందు. ఈ గుమ్మడికాయ ఇత్తులన్నీ పారేయకుండా పక్కన ఉంచుకోవాలి. వీటిని ఒక పేపర్ మీద పరిచి ఎండపెట్టుకొని తినొచ్చు అనమాట. పొట్టొలుసుకొని తినాలి. మేమైతే నెయ్యి త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసాము, పేరిన నెయ్యి. మీరైతే మీ ఇష్టం వచ్చినంత వేయండి. అదేంటంటే ఒక్కొక్కరికి నూనె నూనెగా అలా జిడ్డుగా తగిలితే నచ్చిద్ది అనమాట. మేము కొంచెం జిడ్డుతనం లేకుండానే ఇష్టపడతామన్నమాట. అను కొంచెం ఫ్యాట్ అనేది ఆలోచిస్తాము హెల్త్కి, అందుకని మేము తక్కువే వేసుకున్నాము. అయితే ఇది ఆప్షనల్, ఎవరిష్టం వాళ్ళది. ఇంకా ముక్కలు వేసుకోవడమే అన్నమాట. ఇలా రివర్స్లో మూత పెట్టాలి. ముందే దంచి ఉంచుకున్న బెల్లం హాఫ్ గ్లాస్ వేస్తున్నాము. అయితే మేము మధ్యలో కూడా మళ్ళా బెల్లం వేసాము. అయితే ఈ ముక్కలు బెల్లం నీరొచ్చి త్వరగా ఉడుకుతాయన్నమాట. అందుకని ముందు హాఫ్ గ్లాస్ వేస్తున్నాము. అది రుచి చూసి ఇంకా తీపి పట్టిద్ది అంటే దాన్ని బట్టి అప్పుడు వేయాలి అని మేమైతే ఇలా వేస్తామన్నమాట. ఫస్ట్ హాఫ్ గ్లాస్ వేసి అలా మీడియం ఫ్లేమ్లో అది ఉడికిద్ది అనమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక ఇలా మూత తీసి చూపిస్తున్నాం. ఇప్పుడు ఇలా మూత తీస్తే ఇలా కొంచెం లోపలికి వెళ్ళింది చూసారా, ఒక పావు వంతు.
అయితే కుదిచ్చామండి గిన్నెని. కుదిచ్చి ఇప్పుడు గంటెతో కలుపుతున్నాము. ఇలా చేయడం వల్ల పైవి కిందకి, కిందవి పైకి వెళ్తాయి. చూసారా అండి, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఉడకడం స్టార్ట్ అయ్యింది. హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నాం. మళ్ళా మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక చూసాము, ముక్కలన్నీ మంచిగా ఉడికాయి. చూసారా ఎలా నీరు కనబడుతుందో. అయితే రుచి చూస్తే మీ ఇంకా తీపి పట్టిద్ది అనమాట. అందుకని హాఫ్ గ్లాస్ వేసాము. ఇలా రుచి చూసుకుంటూ వేయడమే. ఈలోపు ఈ బెల్లం కూడా కరిగిపోయిద్ది. ఇలా కలబెట్టాలన్నమాట. ఇలా కలపడం వల్ల మొత్తం కలిసిద్ది తీపంతా. ఆ నీరుంది చూసారా, ఆ నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించుకుంటూ ఉండాలి. మధ్యలో మనం చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంత నీరు చూసారుగా, ఈ నీరంతా పోవాలి. ఈ నీరంతా నాలుగు మిరియాలు, ఒక యాలుక్కాయ అండి. వీటిని బాగా దంచుకోవాలి. ఇలా కవర్ పెట్టి గుండ్రాయితో దంచుకున్నామన్నమాట. ఇలా బరక బరకగా ఉంది కదా. ఇప్పుడు లైట్గా నీళ్ళున్నాయి చూసారా, దాంట్లో మనము అవి వేసి కలపాలన్నమాట. మీకు అక్కడ నేను కలుపుతూ ఉంటే మీకు నీళ్లు కనబడుతున్నాయి కదా. ఇప్పుడు మనం వేసిన ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ నీరు పీల్చుకుంటుంది. మనకి తినేటప్పుడు ఆ రుచి అనేది వచ్చిద్ది అనమాట. చూసారా, ఇంకా ఉన్నాయి. మనము నీరు ఇంకడం కోసం మూత తీసి కూడా ఉడికించుకోవచ్చు అనమాట. ఇంకా లాస్ట్ లాస్ట్కి మేమైతే లైట్గా నీళ్ళు ఉన్నప్పుడు వదిలేస్తామన్నమాట. ఎందుకంటే స్వీట్ ఎండిపోకుండా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు మంచి gummadikaya ఉంటుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో రుచి చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day.